ఏ మంత్రము చూడండి, ఆశ్వయుజ మాసే అంటాడు. ఆశ్వయుంగుమాసమునందు ఈ సమయము అని చెప్తాడు. ఇది చాలా గొప్ప ఉపాసనా కాలము. ఇవాళ మహిషాసుర మర్దిని, మర్ది అని ఒత్తుతుంటారు అందరూ అక్కడ. అలా శబ్దము మహిషాసుర మర్దిని, మర్దయతి అంతే శబ్దము. అంత నాజూకుగా సంహరించింది ఆమె. ఇలా వాడి గొంతు మీద కాలు పెట్టి ఇలా అన్నదట ఒక్కసారి. ఆమెకు పెద్ద సమయం పట్టలేదు. చాలా అది కూడా చాలా సొగసుగా సంహరించినది ఆమె. నారీమణి కదా, ఆ సొగసు పోలేదు. మళ్ళీ సంహార కళ అయినా కూడా అది కూడా కళ. అంత అందంగా సంహరించింది అమ్మవారు. ఏమిటయ్యా అంటే వాడు అనేక అకృత్యాలు చేశాడు. ఏమన్నాడు?